హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు అండి. అందరూ మంచిగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు సోమవారం రోజు వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. పొద్దున్నే వాకింగ్కి వెళ్తాను కదా, అప్పుడు నాకు ఇది కనిపించింది అనమాట. చెట్టు ఆకులన్నీ పడిపోయినాయి, కొత్తగా చిగుర్లు వచ్చినాయి. ఇది ఏం చెట్టో నాకు కూడా అర్థం కాలేదు, కానీ ఎంత అందంగా ఉందో లైట్ గ్రీన్ కలర్లో. పక్కన మేడ మీద ఆంటీ వాళ్ళు ఒడియాలు పెట్టుకుంటున్నారు. అదేంటో తెలియదు కానీ సోమవారం నాడు ఎంత గాలేసిందో, పిచ్చ గాలి. ఆఫీస్ నుంచి వస్తున్నప్పటి నుంచి అంత గాలేసేసింది అనమాట. అన్నట్టు మర్చిపోయానండి, నా వీడియోస్ ఎవరు చూడట్లేదు. ప్లీజ్ నా వీడియోస్ చూడండి. మీకు నచ్చితే కనుక తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి పంపించండి. ఈరోజైతే నిన్న బాల్కనీలన్నీ కడిగాను కదండి, మొక్కలైతే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. అక్కడ ఒక మొక్క పెట్టాను కదా, గ్రీన్ కలర్ పెద్ద పెద్ద ఆకులది, అది పడిపోతుంది అనమాట. అందుకని కర్ర సపోర్ట్గా పెట్టాను. తులసి కోటనైతే తులసమ్మని డైరెక్షన్ చేంజ్ చేశానండి, మన వైపుకి చూసేలాగా పెట్టాను అనమాట. కొంచెం కొంచెం ఎండ వస్తుంది కానీ ఫుల్ గాలి. పొద్దున్న నేను వాకింగ్కి వెళ్ళినప్పటి నుంచి గాలి అలాగే ఉందన్నమాట. ఇవాళ సాయంత్రం అయితే ఇంకా విపరీతం, కళ్ళల్లోకి దుమ్ము కూడా, నుంచుంటే మనకు సుడిగాళ్ళు వస్తాయి కదా, అలా అంత గాలేసిందనమాట. అదేంటో నాకు కూడా తెలీదు. మేబీ నిన్న వేరే వేరే ప్లేసెస్లో అంటే కంట్రీస్లో గ్రహణం కదా, అందుకేనా అని ఒక ఆలోచన. మొక్కలనైతే రీఅరేంజ్ చేశానని చెప్పి చెప్పాను కదండి. ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ షఫిల్ చేశాను అనమాట. ఇదైతే నాకు ఎన్ని హోప్స్ ఉన్నాయో ఇది పెద్ద కుండీలో వెయ్యాలి అని, కానీ భయం వేస్తుంది మళ్ళీ ఎక్కడ చచ్చిపోతుందో అని. కానీ డెఫినెట్గా చేంజ్ చేస్తాను. ఈ కుండీ కూడా సిమెంట్ కుండీ అనమాట. ఆ కుండీ ఏజ్ కూడా అయిపోయినట్టుంది, కొంచెం కుండీ పొట్టు రాలిపోతున్నట్టు, ఆ సిమెంట్ ఇసుక అంతా రాలిపోతుంది అనమాట. మార్చాలి అది, ఈ సమ్మర్ అయ్యాక మారుస్తాను. ఇది బోన్సాయి చెయ్యాలి యాక్చువల్గా, కానీ పెద్దగా పెంచేశాను అనవసరంగా. కట్ చేయాలి అని అనుకుంటున్నా, కానీ చాలా గట్టిగా ఉంటాయన్నమాట వాటి కొమ్మలు. కట్ చేసేస్తాను ఇంకా. మీకు తెలుసు కదా స్నేక్ ప్లాంట్, స్నేక్ ప్లాంట్ ఇది కూడా నేను లూనావాలా నుంచే తీసుకొని వచ్చాను. ఇది వచ్చేసి కనకాంబరం, ఎల్లో కలర్ ఉంది మన ఇంట్లో. ఇప్పుడైతే మొల్లలు, మల్లెలు, కనకాంబరం, అలాగే బిల్లగన్నేరు పువ్వులను ఉంటాయి.
ఈ 4 మొక్కలు మళ్ళీ కొందామని అనుకుంటున్నాను, పువ్వుల మొక్కలు. ఇగో కనకాంబరం మొక్కలు ఉన్నాయి కదా పైన, అవి కిందకి తెచ్చేసి ఇందులో వేసాను అనమాట. ఇంకా ఇప్పుడిప్పుడే కనుపులు వస్తున్నాయి పువ్వులు పూయడానికి. పాతవన్నీ కోసేసాను, కొత్తవి వస్తాయని చెప్పి పాతవి కోసేసాను అనమాట. బాగుంది కదా ఈ మొక్క, నాకు కూడా చాలా బాగా నచ్చింది. అయితే నిన్న నేను ఒక లిక్విడ్ చూపిస్తాను అని చెప్పి నిమ్మ తొక్కల్ని ఫ్రిడ్జ్లో పెట్టానని చెప్పాను కదండి. అయితే ఇప్పుడు తీసాను. సోమవారం పొద్దున్న చేశాను అనమాట. ఆదివారం సాయంత్రం చేశాను కదా నిమ్మ జ్యూసు. ఇది ఫ్లోర్ క్లీనర్గా చాలా బాగా పనిచేస్తుంది. ఇందులో కొన్ని నీళ్లు పోసి ఉంచాను అనమాట రాత్రే. అలా ఏం ఉంచాల్సిన అవసరం లేదు, కానీ నేను ఆ ప్లేట్ కడిగి ఆ నీళ్ళు ఇందులో పోసాను అనమాట. ఇది చాలా పవర్ఫుల్. నిమ్మకాయ అంటేనే మనకి కట్ అయినా కానీ చాలా తగిలితే మనకి చాలా నొప్పి వస్తుంది కదా, క్రిములన్నీ పోతాయి. నేను ఆల్రెడీ ఇలాంటివి లాస్ట్ టైం కూడా చేసి వాడాను అనమాట. ఇప్పుడైతే తక్కువ ఉన్నాయి కాబట్టి తొక్కలో నేను తక్కువ నీళ్ళు పోస్తున్నాను. ఎక్కువ ఉంటే కనుక 1 లీటర్ బాటిల్లో చేసుకొని పెట్టుకుంటే ఒక 15 డేస్ అలాగ వస్తుంది మనకి. ఇలా చేసేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవడమే అనమాట. మనం పొద్దున్నప్పుడు క్లీన్ చేసుకునేటప్పుడు కొంచెం లిక్విడ్ వేసుకుంటే సరిపోతుంది. ఇంకా వేరే లిక్విడ్స్ ఏమి వేయకపోయినా పర్వాలేదు, నిమ్మకాయ నీళ్ళే కదా ఇవి, అందుకని అనమాట. నిమ్మ తొక్కల్ని వేసేసి ఒక 2 గ్లాసులు నీళ్లు పోసి, అంటే ఒక హాఫ్ లీటర్ నీళ్లు పోసి ఇంగో పొయ్యి మీద పెట్టాను అనమాట. ఈ లోపల వాకింగ్కి వెళ్ళొచ్చాను కదా, ఫుల్ దాహం వేస్తుంది. ఈరోజు కూడా 11,000 స్టెప్స్ వేసాను అనమాట. దాహం వేస్తుంది ఫుల్గా, అందుకే ఒక అర లీటర్ నీళ్ళు తాగుతున్నాను. నిజం చెప్పాలంటే నేను నీళ్ళు ఎక్కువ తాగను, పనిగట్టుకుని తాగుతున్నాను అనమాట. ఇప్పుడు కొంచెం మంచిగా ఉంటుంది కదా అని చెప్పి ఇంగో ఏం చేస్తున్నాను అందులో వెతుక్కుంటున్నాను ఏంటా అని అనుకోకండి. అవి కొంచెం మసులుతున్నాయి అన్నమాట, అందుకని చెప్పేసి వాటిని తిప్పుతున్నాను. మంచిగా మరగబెట్టాలన్నమాట వీటిని. వీటిల్లో ఉన్న ఏమంటారు ఆ పవర్ అంతా నీళ్ళల్లోకి వచ్చేయాలన్నమాట. ఇవి కొంచెం మరిగేసరికి తెల్ల వాటర్ కొద్దీ నిమ్మకాయ నీళ్ళు ఎలా ఉంటాయి ఆ రంగులోకి మారిపోతాయి అన్నమాట. మంచిగా మసలబెట్టాలి నీళ్ళని. ఇంగో కనిపిస్తున్నాయా నీళ్ళు, నిమ్మకాయ రంగులోకి చేంజ్ అయిపోయినాయి. నేను గింజలు కూడా వేసాను. నీళ్ళు ఇంకా ఈ రంగులోకి వచ్చిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసి దాన్ని చల్లారనిచ్చేయాలి. దాని తర్వాత ఏం చేస్తాను అనేది ఇగో ఒకదాని తర్వాత ఒక పనులు చేసుకుంటున్నాను కదా, చూపిస్తాను. బట్టలు ఉన్నాయి, కొన్నే ఉన్నాయిలేండి. ఆ బట్టల్ని ఫాస్ట్ ఫాస్ట్గా మడత పెట్టేస్తున్నాను. యాక్చువల్గా బట్టలు మడత పెడతాం అంటే నాకు చాలా చిరాకు, కానీ ఇంకా ఎప్పుడప్పుడు మడత పెట్టేద్దాము ఈ వీక్లో. అసలే 2 డేస్, 2 డేస్ ఏంటి 3 డేసే వెళ్ళాలి ఆఫీస్కి. సోమవారం ఆఫీస్ ఉంది, మంగళవారం లేదు, బుధవారం ఉంది, గురువారం లేదు, శుక్రవారం ఉంది, శనివారం ఆదివారం లేదు, అలా అనమాట. ఎంజాయ్ చేద్దాము హాలిడేస్ అన్నీ అని డిసైడ్ అయ్యాను. లోపల బట్టలు మడత పెట్టేసిన తర్వాత మొన్న పట్టు చీర కట్టుకున్నాను కదా, అది కూడా కొంచెం ఎండలో వేసాను. దాని తర్వాత మళ్ళా ఇలా గత్రగత్రగా అయిపోయిందని డ్రై వాష్కి ఇద్దామని చెప్పి ఇంగో మడత పెట్టేసి, మొన్న ఒక డ్రెస్ ఒక కవర్లో పెట్టాను కదా, ఆ కవర్లో పెట్టిన ఆ డ్రెస్ పెట్టిన కవర్లోనే ఈ చీరను కూడా పెట్టేశాను. మీ అందరికీ తెలుసు కదా మిషన్ తాడు పోయింది అని చెప్పి. నేను ఈరోజు ఎంత కుస్తీ పట్టానంటే అంత కుస్తీ పట్టాను మిషన్కి తాడు పెడదామని. కటింగ్ ప్లేయరు ఎవరో అడిగారండి, ఇచ్చాను, దొబ్బేశారు వాళ్ళు, ఇంకెవలా. నేను కటింగ్ ప్లేయర్ లేదు కాబట్టి ఈరోజు ఈ పని అవ్వలేదన్నమాట. బాగానే పెట్టేశాను అంతా. కింద జాయింట్ చేసే దగ్గర ఒక హుక్ లాగా ఉంది కదా, ఆ హుక్ అయితే అసలు ఏమంటారు మనకి సెట్ అవ్వట్లేదు అనమాట. అందులోకి దోపుతున్నాను, హోల్డ్ చేస్తారు కదా, హోల్డ్ చేస్తుంది కదా హుక్, అయినా కానీ అది అసలు అటాచ్ అవ్వట్లేదు. అసలు ఆ హుక్ దగ్గరగా అవ్వట్లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా చిరాకు వచ్చేసింది నాకు. చాలా రకాలుగా ట్రై చేశాను, నోటుతో కొరికాను, కింద పెట్టి నొక్కాను, అసలు హుక్ అయితే దగ్గరికే అవ్వట్లేదు అనమాట. కటింగ్ ప్లేయర్ కొనాలి దీనికోసం అని డిసైడ్ అయ్యాను. ఎంత గట్టిగా ఉందో, మంచిదే గట్టిగా ఉంటే, కానీ కటింగ్ ప్లేయర్ ఉంటే గమ్మున అయిపోతుంది పని అని అనిపించింది. కటింగ్ ప్లేయర్ కొనాలి, నోటితో నొక్కానని అన్నాను కదా, ఎన్ని ఎక్స్పెరిమెంట్లు చేశాను అండి బాబు, అస్సలు అవ్వలేదన్నమాట. చిరాకు వచ్చింది. ఇంకా తీసి పడేసి పక్కన పెట్టాను అనమాట. దీనికోసం ఒక కటింగ్ ప్లేయర్ కూడా కొనాలి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఎవ్వరికి ఏమీ ఇవ్వకూడదు అని చెప్పి, ఇచ్చిన వాళ్ళు అట్లీస్ట్ రిటర్న్ ఇవ్వాలి కదా. నిజం చెప్పాలంటే నాకు కూడా గుర్తులేదు, లేకపోతే అడుగుదును. ఇంక ఇది పక్కన పడేసాను. ఈ లోపల ఆంటీ వచ్చింది. ఇంకా ఆంటీ వచ్చి పని అయిపోయిన తర్వాత ఇంకా ఇది చల్లారిపోయింది కదా, ఇంక ఇది ఫిల్టర్ చేసేసి ఒక సీసాలో పోసాను అనమాట. ఈ సీసాని డైరెక్ట్గా తీసుకెళ్ళి నేను ఫ్రిడ్జ్లో పెడతాను. బయట పెడితే మళ్ళీ ఫంగస్ వస్తుంది, దీనికి బూజులాగా పట్టేస్తుంది అనమాట పైన. అందుకని చెప్పేసే ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి కంపల్సరిగా. ఈ లిక్విడ్ని మీరు కూడా వాడండి, బాగా అనిపించింది నాకైతే. నేను ఇది సెకండ్ టైమో థర్డ్ టైమో చేస్తున్నాను. ఫస్ట్ అయితే 1 లీటర్తో చేశాను, థర్డ్ టైం నేను చేసింది.
చిన్నగా అంటే తక్కువ ఉంటే పాడేయండి, కానీ తొక్కలు ఇలాగా ఒక 10 కాయలు 15 కాయలు అలా కోసుకుంటే మట్టుకి తప్పకుండా ఈ లిక్విడ్ని ట్రై చేయండి. నాకైతే మంచిగా అనిపించింది, మంచి రిజల్ట్స్ కూడా ఇస్తుంది. చూసారు కదా, అచ్చు నిమ్మరసంలాగా ఉంది. కొంచెం కొంచెం తీసుకుని మనం తడిగుడ్డు పెట్టుకున్నప్పుడు ఆ నీళ్ళల్లో వేసుకుంటే ఇది సరిపోతుంది అన్నమాట. తప్పకుండా వాడి నాకు ఎలా ఉంది అనేది మీరు కమెంట్స్లో చెప్పండి. ఇప్పుడు సోమవారం నాడు మన ఇంటిని ఎలా డెకరేట్ చేశాను అనేది మీకు చూపిస్తున్నా. ఫుల్ కడిగాను కదండి, అసలు ఫ్లోర్ని చూసుకుంటే నాకే మంచిగా అనిపించేసింది అనమాట. ముగ్గేసాను కదా, చిన్న ముగ్గేసాను. సో మన ఇల్లు మీ అందరికీ తెలుసు కదా, ఉర్లీస్ కూడా మంచిగా పువ్వులతో డెకరేట్ చేశాను. సోమవారం రోజు వీడియో ఇది అని చెప్పాను కదండి. ఉర్లీస్ కూడా మంచిగా డెకరేట్ చేశాను. చాలా ఎండలు ఉంటున్నాయి కదా, పువ్వులు ఎప్పటికప్పుడు ఒడిలిపోతున్నట్టు అయిపోతుందన్నమాట. ఇంకా అయినా తప్పదు, నేను ఇలాంటివన్నీ చెయ్యాలి అని డిసైడ్ అయ్యాను కాబట్టి ఇంక ఆదివారం సాయంత్రం వెళ్ళి పువ్వులు తీసుకొని వచ్చి మరీ డెకర్ చేశాను. ఆదివారం పొద్దున్నంతా ఉర్లీలు ఖాళీగానే ఉన్నాయి. ఈ రెండిట్లోనూ మారుద్దామని అనుకుంటాను, ఆ చెట్లు నీళ్ళు మార్చను. నాకు అసలు గుర్తుండట్లేదు అనమాట. ఇప్పుడు చూస్తే మళ్ళీ ఇప్పుడు గుర్తొచ్చింది, ఇంకా ఇప్పుడు కూడా మార్చలేదు అది. ఇంగో మారుస్తాయి అలా తప్పకుండా కొత్త మొక్కలు వేస్తాను. చాలా అందంగా అనిపిస్తుందండి నాకే. ఈ కార్నర్ అంటే బేసిక్గా నాకు చాలా ఇష్టము. ఇవి మొక్కలకి కింద తేమ ఉంటుంది కానీ ఎండాకాలం కదా, హాల్లో చాలా వేడిగా ఉంటుంది కదా, అందుకనో ఏంటో ఆ మొక్కకున్న ఆకులు అయితే పండిపోతున్నాయి అన్నమాట. కానీ కొత్త కొత్త చిగుర్లు వస్తున్నాయి అని చెప్పి ఆ మొక్కని నేను కట్టలేదు. అంటే కొంచెం దగ్గరగా చేసి కడదామని అనుకున్నాను కానీ కట్టలేదు. ఎంత గాలేస్తుందోనండి, చాలా గాలేస్తుంది. పొద్దున్నుంచి గాలి అలాగే ఉంది, సాయంత్రానికి ఎక్కువ అయిపోయింది ఆ గాలి. ఫైనల్గా అయితే ఇంటిని కూడా డెకరేట్ చేసేసాను. రేపు ఉగాది పండగ కదా, ఇంకా ఉగాది పండగకి అంతా రెడీ అయిపోయింది అనమాట. అయ్యో చెప్పడం మర్చిపోయానండి, ట్రైపాడ్ ఇరిగిపోయింది. ట్రైపాడ్ కూడా లేదు ఇంకా మనకి ఇప్పటి నుంచి. మొక్కలను కూడా రీఆర్గనైజ్ చేసిన తర్వాత చాలా మంచిగా అనిపించింది. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఇంగో ఇప్పుడు లక్ష్మీదేవి మనల్ని చూస్తున్నట్టు పెట్టాను అనమాట. ఇంతేనండి ఈ వీడియో. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ అండి.